Hi friends, welcome back to our channel Sarayus kitchen. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎగ్ dumbiryani. ఈ ఎగ్ దమ్ బిర్యానీని చాలా ఈజీ ప్రాసెస్లో ఈరోజు నేను మీకు షేర్ చేయబోతున్నాను. అండ్ ఈజీ ప్రాసెస్తో పాటు చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. సో రెస్టారెంట్ స్టైల్లో మనం ఎగ్ దమ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను మీకు షేర్ చేయబోతున్నాను. సో చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీ బిర్యానీ అనమాట. సో ముందుగా దీనికోసం నేను ఒక 5 ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకున్నాను. సో కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం బాయిల్ చేసుకుంటే మనకు పైన తొక్క అనేది చాలా ఈజీగా వస్తుంది. అండ్ తర్వాత నేను హాఫ్ కేజీ రైస్ ప్రిపేర్ చేస్తున్నానండి. సో దీనికోసం ఇక్కడ నేను ఒక బౌల్ పెట్టుకుని దీంట్లోకి 2 లీటర్ల వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకొని ఇవి మరుగుతున్న టైంలో దీంట్లోకి బిర్యానీ దినుసులన్నింటినీ కూడా యాడ్ చేసుకున్నాను. బిర్యానీ దినుసులు అంటే తెలుసు కదండి మీకు, యాలకులు, లవంగాలు, చెక్క, జాజి పువ్వు, జాజికాయ ఇవన్నీ ఉంటాయి కదా. సో మరాఠీ మొగ్గ ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని, అలాగే బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకొని, 4 పచ్చిమిరపకాయలని 4 చీలికలుగా కట్ చేసుకొని వాటిని కూడా యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ మరుగుతున్న టైంలో అరగంట ముందుగానే నానబెట్టుకున్న అరకిలో బాస్మతి రైస్ని వేసుకొని కుక్ చేసుకోవాలి. సో వాటర్లో సాల్ట్ అనేది సరిపోయిందో లేదో కరెక్ట్గా చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకు రైస్లోకి ఇక్కడే యాడ్ చేస్తున్నాం కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. అండ్ తర్వాత ఇది బాగా కుక్ చేసుకోవాలి. దీన్ని 80% వరకు కుక్ చేసుకోవాలండి. ఇక్కడే మనం 80% కుక్ చేసుకొని చూసారు కదా, ఇలా ఉన్న టైంలో ఇప్పుడు మనం మిగతా రిమైనింగ్ వాటర్ అంతా వడకట్టుకొని ఓన్లీ రైస్ని మాత్రం తీసుకోవాలి. సో చూసారా ఎలా ఉందో, పొడి పొడిగా ఉండాలన్నమాట. ఇలా పొడి పొడిగా రైస్ ఉన్నప్పుడు తీసుకొని పక్కన పెట్టుకోండి, వార్చి పక్కన పెట్టుకోండి. అండ్ తర్వాత ఇప్పుడు ఎగ్స్ మనం కుక్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, బాయిల్డ్ ఎగ్స్, దీంట్లోకి కొద్దిగా పసుపు అండ్ అలాగే కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని వీటిని ఎగ్స్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా గిన్నెని ఇలా రౌండ్గా తిప్పుకున్నట్లయితే మనకు ఎగ్స్కి అనేది మసాలా పడుతుందండి. అండ్ తర్వాత కొద్దిగా ఫోర్క్తోని అక్కడక్కడ గుచ్చుకున్నట్లుగా చేసినట్లయితే మనకు మసాలా అనేది లోపలికి వెళ్ళిపోతుంది. అండ్ తర్వాత ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయలు ఆయిల్లో వేసి నేను ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ని ప్రిపేర్ చేశానండి. ఇలా బ్రౌన్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసిన తర్వాత అదే ఆయిల్లో ఇప్పుడు మనం మసాలా పట్టించుకొని పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఆ ఎగ్స్ని చక్కగా ఫ్రై చేసుకోండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి.
సో ఎగ్స్ అనేవి కూడా మనకు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ఒక కప్పు టమాటో ప్యూరీని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటో ప్యూరీ అనేది కుక్ అవుతున్నప్పుడు ఒక టీ స్పూన్ అల్లం యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. దీన్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని దీనిలో బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అవుతున్న టైంలో దీంట్లోకి పసుపుని యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే ఒక టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. అండ్ తర్వాత ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక టీ స్పూన్ జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. లో ఫ్లేమ్లో చక్కగా పచ్చివాసన పోయే వరకు కూడా దీన్ని ఉడికించుకోవాలి. అండ్ తర్వాత దీనిలోకి బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ తర్వాత ఇప్పుడు ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు నేను వేసేది బిర్యానీ మసాలా అండి. సో ఇది కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకు కొంచెం వాటర్ అనేవి రిలీజ్ అవుతుందన్నమాట. సో ఈ వాటర్ కూడా బాగా ఇంకిపోయిందాక కుక్ చేసుకొని దీంట్లోకి ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న వాటిలో సగం ఇప్పుడు యాడ్ చేసుకోండి. అండ్ అలాగే కొద్దిగా పుదీనాని యాడ్ చేసుకోండి. అండ్ ఒక నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా బాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ కూడా యాడ్ చేసిన తర్వాత కాసేపు కుక్ చేసుకోండి. ఇలా కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి ఆల్రెడీ రైస్ని ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఆ రైస్ని యాడ్ చేసుకోవాలి.
చూసారా, నేను ఇలా గరిటెతోని చల్లినట్టుగా ఎలా యాడ్ చేస్తున్నానో అలా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనకు 80% వరకు రైస్ అనేది కుక్ అయిపోయిందనమాట. సో ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని పైన మూత పెట్టుకొని, బరువుగా ఉన్న మూతను పెట్టుకోండి. ఇది గ్లాస్ లిడ్ కాబట్టి నేను ఇంకా వేరేది ఏమీ పెట్టట్లేదండి పైన. ఇలా పెట్టుకొని 15 నుంచి 20 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. సో ఆఫ్టర్ 20 మినిట్స్ మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. సో ఇలా రెడీ అయిన తర్వాత కూడా మనం వెంటనే తీయకుండా దీన్ని ఒక 10 మినిట్స్ పాటు వదిలేసి తర్వాత సో బిర్యానీ రైస్ని అంతా కూడా మిక్స్ చేసుకోండి. కింద నుంచి పై వరకు కర్రీ అంతా కూడా రైస్లోకి మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. వేడివేడిగా dumbiryani, egg dumbiryani ready అయిపోతుంది. అండ్ ఈ వీడియో అనేది మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ దాకా నోటిఫికేషన్గా వస్తాయి. అండ్ అలాగే నా ఛానల్లో చాలా కుకింగ్ రెసిపీస్ ఉన్నాయండి. ఆ వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.